స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు ఇక్కడ ఎక్కువ?
ఇక్కడ సపోర్ట్ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఉంటుందండి.
కొత్త ప్రభుత్వం మీద అయితే వ్యతిరేకత ఉన్నమాట వాస్తవం అండి. అయితే ఏంటంటే ఇప్పుడు హైడ్రా అనేది ఒకటి పెద్ద గుదిబండ అయిపోయింది హైదరాబాదు పట్టణానికి.
ఇక్కడ ఇప్పుడు స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, ఎవరికి వేస్తున్నారు ఎక్కువ మద్దతు, ఎవరికి ఇస్తున్నారు?
మేము రేవంత్ రెడ్డికి ఇస్తాం, మాకు ఆయన అంటే అభిమానం.
అంటే అభివృద్ధి చూసి చేయట్లేదా?
మేము రేవంత్ రెడ్డి అంటే వేస్తాం.
బీఆర్ఎస్ అధికారంలో రావడం అనేది ప్రస్తుతానికైతే లేదు. ఎందుకంటే మన దొర చేసిన నాశనం ఇంత అంత కాదు. దొర దోచుకున్న కాడ దోచుకున్నాడు, కనబడకుండా వెళ్ళిపోయాడు. ట్యాపింగ్ స్టార్ టిల్లు ఆయన చేసిన అరాచకాలకి ఎంతోమంది సినీ నటుల జీవితాలు ఆగమైనాయి. ఆయన అసలు ఏ రకంగా దేని గురించి పెట్టాడో ఆయనకన్నా క్లారిటీ ఉందో లేదో నాకైతే తెలియదు.
అభివృద్ధి బాగానే ఉంది కానీ సెంట్రల్లో బీజేపీ ఉంది కదా, స్టేట్లో కూడా బీజేపీ వస్తే ఇంకా బాగుంటుందని ఉద్దేశంతో.
కాంగ్రెస్ వచ్చిన తర్వాత మాకు ఏం జరిగిందే ఏం లేదన్న. వాళ్ళ తమ్మునికి ఒక రూలు, బయట ఒక రూలు, మరి ఆయనకు ఒక రూలు, వీళ్ళకి ఒక రూలా. మరి ఓవైసీ ఉంది, మరి ఓవైసీ ఏమైందన్న హాస్పిటల్ మధ్యలో ఉందంట. స్టూడెంట్ల కోసం ఆలోచిస్తున్నారు, ఏం ఆలోచిస్తారన్నా?
హాయ్, హలో, నమస్తే, welcome to Telugu now. నేను మీ వంశీ. ప్రస్తుతానికి అయితే స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. స్థానిక ఎన్నికల్లో అంటే మన ప్రజల అభిప్రాయం తెలుసుకోవడానికి అయితే ఇప్పుడు మనం కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో ఉన్నాం. మనతో కొంతమంది స్థానికులు ఉన్నారు. సో వారితో మాట్లాడి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్, మీ పేరేం పేరు సార్?
నమస్తే అండి. నాగేశ్వరరావు అండి.
సో ఇక్కడ ఇప్పుడు స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు ఇక్కడ ఎక్కువ?
ఇక్కడ సపోర్ట్ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ ఉంటుందండి.
అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి గల అభివృద్ధి తేడాలు ఏమైనా ఉన్నాయా?
తేడా ఏం లేదు, బాగానే ఉంది, బాగా చేస్తున్నారు.
ఇప్పుడు 6 గ్యారెంటీలు కానీ అవన్నీ వస్తున్నాయా?
వస్తున్నాయండి.
ఇక్కడ స్థానికులు ఏమనుకుంటున్నారు ఇప్పుడు స్థానిక ఎన్నికల పైన?
అదే రెండు పార్టీలు బాగా లీడ్ చేస్తున్నారండి, బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ.
ఏ పార్టీ? బీజేపీ. మరి ఇప్పుడు బీఆర్ఎస్ కూడా ఉందని చెప్పి చెప్తున్నారు.
కాంగ్రెస్ బీఆర్ఎస్ కూడా పోటీనండి. మూడు సమానంగా డి అంటే డి అంటే.
కొత్త ప్రభుత్వం మీద అయితే వ్యతిరేకత ఉన్నమాట వాస్తవం అండి. అయితే ఏంటంటే ఇప్పుడు హైడ్రా అనేది ఒకటి పెద్ద గుదిబండ అయిపోయింది హైదరాబాదు పట్టణానికి చెప్పాలంటే.
ఓకే.
అది విలేజ్లకి ఏమంత ప్రాబ్లం ఉండదు, ఇది హైదరాబాద్ పట్టణానికి అయితే పెద్ద ఇదే దెబ్బే అది పెడతాం అనేది. కాకపోతే ప్రజల్లో ఎట్లా ఉంటుంది అనేది మనం ఎవరు చూడలేం కదండి. అది రేపు ఎలక్షన్ అంటారా, మూడు పార్టీలు బాగా ఓరవారీగా పోరాడతాయి.
ఇప్పుడు ఇక్కడ కూకట్పల్లి కాన్స్టిట్యున్సీలో స్థానిక ఎన్నికల పైన ప్రజలు ఎక్కువ దేనికి మద్దతు ఇస్తున్నారు?
మద్దతు అంటే ఇప్పుడు రూలింగ్లో కాంగ్రెస్ ఉంది, మరి బీజేపీ, మళ్ళీ నెక్స్ట్ బీఆర్ఎస్ ఉంది. బీఆర్ఎస్ కూడా బాగానే ప్రజల్లో ముందుకెళ్ళింది. సిటీలో కూడా మొన్న వాళ్ళకి బాగా వచ్చినాయి సీట్లు. మరి అదే కనుక మళ్ళీ కొనసాగితే వాళ్ళకే మెజార్టీ వస్తుంది. మరి లేదు ప్రజలు మార్పు కావాలనుకున్నారు అనుకోండి, ఏది వెళ్ళొద్దో చెప్పలేము. బీజేపీయా లేకపోతే కాంగ్రెసా. ఎంపీ ఎలక్షన్ లాగా ఎలక్షన్ జరిగితే అప్పుడు మళ్ళీ బీఆర్ఎస్ మళ్ళీ వెనకబడవచ్చు. అది మనం ఏం చెప్పలేము. ఒకసారి జరిగింది కనుక అది ఆ పొరపాటు అక్కడ జరిగింది. మళ్ళీ అట్లాగే మళ్ళీ ఇది కంటిన్యూ అవుద్దా తెలియదు. అట్లా కంటిన్యూ అయితే బీజేపీ కాంగ్రెస్ ఓవరావర్ అవుద్ది. అదే కంటిన్యూ అయితే ఎంపీ ఎలక్షన్ ఓవరావర్ అవుద్ది. అప్పుడు బీఆర్ఎస్ వెనకబడవచ్చు. లేదనుకుంటారా బీఆర్ఎస్కి మన అసెంబ్లీలో వచ్చిన సీట్లే పక్కా అవుద్ది, అదే ఇది వస్తుందంటారా, బీఆర్ఎస్ రావచ్చు మళ్ళీ. ఇప్పుడున్న విజయలక్ష్మి గారు కూడా ఆమె బీఆర్ఎస్ నుంచి వచ్చిందే కాంగ్రెస్లోకి. ఆమె కాంగ్రెస్ తరఫున అయిన మనిషి ఏం కాదు. మరి అటువంటిప్పుడు మరి ఈ రాజకీయాలు అప్పటికి ఎట్లా ఉంటాయి అనేది మనం చెప్పలేము. రెండు, ఇప్పుడు మొదటి ఎలక్షన్ అసెంబ్లీ ఎలక్షన్ కాము బీఆర్ఎస్ సిటీలో బాగా లాగింది. పార్లమెంట్ వచ్చేటప్పటికి రాలా, సీటు రాలా, అసలు ఎక్కడ రాలా. ఆ దెబ్బ ఎట్లా ఉంటుంది అనేది ఇప్పుడు మరి తెలియదు. ప్రజలైతే హైడ్రా మీద వ్యతిరేకత ఉంది ఈ పట్టణ ప్రజలందరికీ హైదరాబాద్ సిటీలో.
ఇక్కడ ఇప్పుడు స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, ఎవరికి వేస్తున్నారు ఎక్కువ మద్దతు, ఎవరికి ఇస్తున్నారు?
మేము రేవంత్ రెడ్డికి ఇస్తాం, మాకు ఆయన అంటే అభిమానం.
ఎట్లుంది అభివృద్ధి, ఎట్లుంది కాంగ్రెస్ వచ్చినాక?
ఆయన బాగుంది ఆయన వచ్చినాక.
అంటే మీరు కాంగ్రెస్ పార్టీ అని చెప్పి అభిమానం అని చెప్పి రేవంత్ రెడ్డి గారికి వేస్తున్నారా, అభివృద్ధి చూసి వేస్తున్నారా?
మేము రేవంత్ రెడ్డి అంటే వేస్తాం.
అంటే అభివృద్ధి చూసి చేయట్లేదా? అభివృద్ధి చూసి చేస్తుందా?
ఎందుకు అభివృద్ధి బాగానే చేస్తున్నాడు ఆయన, ఆయన బాగా చేస్తున్నాడు.
మరి ఇప్పుడు ఈ హైడ్రా అవి ఇవి అని చెప్పి కొంచెం ఇల్లు కూలగొడతాను, మరి వ్యతిరేకత వస్తుంది, మరి దాన్ని ఎట్లా చూస్తారు మీరు?
వ్యతిరేకత ఎక్క పెద్దగా లేదే, రేవంత్ రెడ్డి మీద లేదు పెద్దగా. వాళ్ళు పక్క వాళ్ళు చెబుతుంటారు వ్యతిరేక, పక్క వాటి వాళ్ళు ఇష్టం లేని వాళ్ళు చెబుతారు. వాళ్ళు చెప్పాల్సింది, మేము చెప్పాం. ఆయన బాగా చేస్తున్నాడు రేవంత్ రెడ్డి.
ఇప్పుడు మీరు స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, మరి ఇక్కడ మీ కూకట్పల్లిలో ఏమనుకుంటున్నారు అందరూ?
గురువుల రేవంత్ రెడ్డి గెలుస్తాడు అంటున్నారు. మళ్ళీ స్థానిక ఎన్నికల్లో కూడా ఆయనే గెలుస్తాడు అంటున్నారు.
ఆయన గెలుస్తారా? ఓకే సార్, ఇప్పుడు స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, ఎవరికి ఎక్కువ మద్దతు ఇస్తున్నారు మీరు?
మా ప్రియతమ నాయకుడు మా రేవంత్ రెడ్డి గారికి మేము సపోర్ట్ చేస్తున్నాము. ఎందుకంటే మన తెలంగాణలో జరిగిన అభివృద్ధి ఏదైతే ఉందో, దొర దోచుకొని వాళ్ళ ఇంట్లో పెట్టుకొని వాళ్ళ కొడుకులకి బిడ్డలకి ఇచ్చిన పదవులే తప్ప మాలాంటి దళితులకి ఆయన చేసింది ఏమీ ఎలగబెట్టింది అయితే ఏమీ లేదు. ప్రస్తుతానికి మా రేవంత్ రెడ్డి గారు చాలా అభివృద్ధి చేశారు, చేస్తున్నారు, ఎన్నో ఉద్యోగాలు ఇచ్చారు. ప్రస్తుతానికైతే మా గవర్నమెంట్ సక్సెస్ఫుల్గా రన్ అవుతుందని మేము నమ్ముతున్నాము. మళ్ళీ ఏదైతే స్థానిక ఎన్నికలు ఉన్నాయో దానిలో కూడా విజయం మాదే అని నమ్ముతున్నాము. ప్రజలు కూడా చాలా మద్దతు తెలిపారు మాకు. ప్రజల్లోకి మేము తీసుకెళ్తున్నాం, 6 గ్యారెంటీలు కూడా మేము తీసుకెళ్తున్నాము. ప్రజల దగ్గర నుంచి మాకు ఆధారం లభిస్తుంది. మేము నమ్ముతున్నాం మేమే విజయం సాధిస్తాము.
సో ఇదే విధంగా చూసుకుంటే కాంగ్రెస్ తో ఇప్పుడు బీఆర్ఎస్ కూడా మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఏ విధంగా చూడవచ్చు?
బీఆర్ఎస్ అధికారంలో రావడం అనేది ప్రస్తుతానికైతే లేదు. ఈ 10 సంవత్సరాలు అయితే ఖచ్చితంగా మేము ఉండబోతున్నాము. ఫర్దర్గా తెలంగాణలో బీఆర్ఎస్ అనేది కనబడదు. ఎందుకంటే మన దొర చేసిన నాశనం ఇంత అంత కాదు. దొర దోచుకున్న కాడి దోచుకున్నాడు, కనబడకుండా వెళ్ళిపోయాడు. ఇప్పటికీ రా అని చెప్పేసి అసెంబ్లీకి రా అని మా గౌరవ ముఖ్యమంత్రి గారు సవాల్ విసిరారు. ఆ సవాల్ని స్వీకరించారు. కానీ ఇప్పటివరకు స్వీకరించిన వాళ్ళ కొడుకు ఎవరైతే ఉన్నారో మన టిల్లు, ట్యాపింగ్ స్టార్ టిల్లు, ఆయన చేసిన అరాచకాలకి ఎంతోమంది సినీ నటుల జీవితాలు ఆగమని ఆయన ఇప్పటి వరకు మొన్న ప్రెస్ క్లబ్లో పెట్టాడు రా రా అని చెప్పేసి. ఆయన అసలు ఏ రకంగా దేని గురించి పెట్టాడు ఆయనకన్నా క్లారిటీ ఉందో లేదో నాకైతే తెలియదు. వాళ్ళు చేసేది మాత్రం అరాచకం ఎప్పుడు కూడా చేస్తున్నారు. వాళ్ళకి పదవి అనేది లేకపోతే తిండి కూడా ముద్ద కూడా దిగదు వాళ్ళకి. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు పీక్స్కి వెళ్ళిపోయారు.
ఇప్పుడు స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, ఎవరికి సపోర్ట్ చేస్తున్నారు ఇక్కడ ఎక్కువ?
ఎక్కువ అంటే బీజేపీకే ఇప్పుడు అనుకుంటున్నాం.
అంటే ఇప్పుడు ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి ఎలా ఉంది ఇక్కడ?
అభివృద్ధి బాగానే ఉంది కానీ సెంట్రల్లో బీజేపీ ఉంది కదా, స్టేట్లో కూడా బీజేపీ వస్తే ఇంకా బాగుంటుందని ఉద్దేశంతో అనుకుంటున్నాం. అప్పటికి ఇప్పుడు కొంచెం తేడా అయితే ఉన్నాయి. కొత్తగా రేషన్ కార్డులు కూడా ఇష్యూ అవుతున్నాయి, అంతకుముందు కాకపోతుండే.
ఓకే.
పర్లే కాంగ్రెస్ అయితే.
గత ప్రభుత్వంలో ఎట్లుండే అప్పుడు?
గత ప్రభుత్వంలో ఎక్కడ వేసిన గొంగడి అక్కడలాగానే ఉంటుండే.
ఇప్పుడు బీజేపీ ఎందుకు రావాలనుకుంటున్నారు మీరు?
అదే ఇక సెంట్రల్లో ఉంది కదా, స్టేట్లో కూడా ఉంటే కొంచెం అడ్వాంటేజ్ ఉంటుంది కదా, దానికోసం.
అంటే ఇప్పుడు ఈ 6 గ్యారెంటీలు ఎలా ఉన్నాయి ఇక్కడ?
6 గ్యారంటీలు కొన్ని ఒకటొకటి అమలు అవుతున్నాయి కొన్ని కొన్ని. కానీ ఉచిత బస్సు అది మాత్రం కొంచెం మైనస్, అది ఇబ్బంది అవుతుంది,
ఆడవాళ్ళకి బాగా ఉపయోగపడుతుందని చెప్పి రేవంత్ రెడ్డి గారు అంటున్నారు.
వాళ్ళకే ఇబ్బంది అవుతుంది. బస్సు ఫుల్ అవుతుంది, నిలవడానికి జాగా దొరకట్లేదు బస్సులలో. బస్సులు కొంచెం పెంచితే బాగుంటుంది కూడా.
ఇప్పుడు హైదరాబాద్ కూడా కొంచెం వ్యతిరేకత వచ్చిందని అంటున్నారు, మరి ఏ విధంగా చూడవచ్చు?
హైడ్రా మంచిదే కదా బ్రో, అది కబ్జాగారులకు అవుతుంది కదా, మా నార్మల్ ప్రజలకైతే మంచిదే కదా అది.
నా పేరు ఉదయ్ అన్న.
అన్న, ఇప్పుడు స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, ఎవరికి మద్దతు ఇస్తున్నారు ఇక్కడ?
ఖచ్చితంగా బీఆర్ఎస్ అన్న. అంతకుముందు ఇక్కడ కాంగ్రెస్ వచ్చిన తర్వాత మాకేం జరిగిందే ఏం లేదన్న. కావాలంటే అంతో ఎంతో మద్దతు తెలపమంటే బీజేపీకి తెలుపుతామేమో కానీ కాంగ్రెస్ అంత వరస్ట్ ఇంకోటి లేదన్న. కాంగ్రెస్ వచ్చిన తర్వాత హైడ్రా అన్నాడు, హైడ్రా ఏముందన్న మొత్తం డ్రామా. వాళ్ళ తమ్మునికి ఒక రూలు, బయట ఒక రూలు. ఇక్కడ ఏంది మన చెరుకు కాడ మొత్తం ఏం చేసిండన్న, ఎలక్ట్రిక్ ఏంది మొత్తం బఫర్ జోన్ అని చెప్పి. మరి ఆడేమైందన్న? మరి ఆడ కూడా ఊలగొట్టారు కదా వాళ్ళ తమ్ముంది. మరి ఆయనకు ఒక రూలు, వీళ్ళకి ఒక రూలా. మరి ఓవైసీ ఉంది, మరి ఓవైసీ ఏమైందన్న? హాస్పిటల్ మధ్యలో ఉందంట. స్టూడెంట్ల కోసం ఆలోచించారు, ఏం ఆలోచిస్తారన్నా? ఏం లేదన్న, అంతా డొల్లా.
అంటే ఇప్పుడు హైడ్రా తీసుకొచ్చింది కూడా మంచిదే అని చెప్పి చెప్తున్నారు, ఏ విధంగా?
హైడ్రా తీసుకొచ్చింది మంచిది అయితే వాళ్ళ ఇంట్లోకి మంచిదేమో అన్న, బయట వాళ్ళకి కాదు. మరి ఇంట్లోకి ఎందుకు కూలగొట్టలేడు? వాళ్ళ తమ్ముడు ఉన్నాడు, రేవంత్ రెడ్డి తమ్ముడు ఉన్నాడు, అన్న ఉన్నాడు కదా, మరి వాళ్ళ ఎందుకు కూలగొట్టలేదు? అందరికి ఒక న్యాయం ఉండాలి కదా అన్న. ఇంట్లోకేమో స్టే ఇస్తారు, బయటోనికేమో రాత్రి వచ్చి గీతలు గీసి కూలగొట్టేస్తారు అన్న. ఏందన్నా నాలుగు చెరుకు కాడ ఊడు అన్న చెప్తారు. అలా పోతే కాంగ్రెస్ పార్టీ ఎట్లుందో వాళ్ళు మొత్తం చెప్తారు.
ఇప్పుడు ఈ 6 గ్యారెంటీలు ఎలా ఉంది ఇక్కడ మీ దగ్గర?
6 గ్యారెంటీలు అన్ని ఫెయిల్, మొత్తం ఫెయిల్ అన్న. 6 గ్యారెంటీ ఒక్కటి మనకు వచ్చింది లేదు.
మరి కరెంటు ఫ్రీ అంటున్నారు, ఉచిత బస్సు అంటున్నారు, సిలిండర్లు అంటున్నారు.
కరెంటు ఫ్రీ అంటే అన్న కరెంటు ఫ్రీ అయితే ఇస్తున్నా, ఇస్తలేను కాదు. నేను చెప్తున్నా, మాకు కూడా వచ్చింది కరెంటు ఫ్రీ వచ్చింది, రాలేను కాదు. కరెంటు ఫ్రీ అయినా 400 రూపాయలు మేము అంతకుముందు కట్టుకుంటున్నా, 500 రూపాయలు కట్టుకుంటుండే అన్న. అది దేనికైనా నాకు అర్థం కాదు. ఇప్పుడు ఉచిత బస్సు పెట్టాల్సింది కాలేజ్ స్టూడెంట్ల కన్నా. కాలేజ్ స్టూడెంట్ పాస్ పట్టుకొని నిలబడితే బస్సు ఆపడాడు, పాస్ చూస్తే వెళ్ళిపోతూనే ఉంటాడు. మహిళకి ఏమవసరం అన్నారు, 20 రూపాయలు 30 రూపాయలు పెట్టి తిరుగుతారు, రోజు తిరుగుతారా వాళ్ళు? ఎప్పుడో ఒకసారి బయటకు వచ్చేటోళ్ళు వాళ్ళు. వాళ్ళు పొద్దుగాలేస్తే కాలేజ్ వెళ్ళి పోరాలకి ఇవ్వాలి ఉచిత బస్సు. అదన్నా
గత ప్రభుత్వంకి ఈ ప్రభుత్వంకి డెవలప్మెంట్ ఎట్లుంది?
అన్న గత ప్రభుత్వమే మంచిగా ఉంది అన్న, నాకైతే గత ప్రభుత్వం మంచిగా ఉంది. ప్రజెంట్ కాంగ్రెస్ అయితే వేస్ట్
ఇప్పుడు ఈ మధ్యలో బీజేపీ కూడా చాలా మంది అంటున్నారు, మరి ఏ విధంగా చూడొచ్చు?
అన్న. బీజేపీ కూడా ఛాన్స్ ఇస్తే ప్రాబ్లం లేదన్న, బీజేపీకి ఇవ్వచ్చు. సెంట్రల్లో బీజేపీ నెంబర్ 1 అన్న, సెంట్రల్లో కొట్టే అవసరం లేదు. ఆ పప్పు ఉన్నాడు, ఆ పప్పు వేస్ట్. సెంట్రల్లో పక్క బీజేపీ అంతే అన్న. ఈడ కూడా స్టేట్లో కూడా ఛాన్స్ వస్తే మంచిగానే ఉంటుంది, కానీ ఈ కాంగ్రెస్ అయితే వేస్ట్ అన్న. 60 సంవత్సరాలు అప్పుడు వీకింది, ఇప్పుడు కొత్త వీకేది కూడా ఏం లేదన్న.